ఈరోజు రెసిపీ టమాటా కర్రీ. టమాటా కర్రీలో ఏముందండి, చాలా సింపుల్ కదా అనుకుంటున్నారు కదా. సింపులేనండి. కొన్ని పొరపాట్లు చేశారనుకోండి టమాటా కర్రీ కూడా బాగోదు. అండ్ మీరు టమాటా కర్రీ చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి నా స్టైల్లో కూడా చేసి చూడండి. సో వీడియోలోకి చూసేద్దామా, పదండి. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక 2.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలాగే ఎండుమిరపకాయలు ఒక 2-3, వెల్లుల్లి ఒక చిన్న సైజు వెల్లుల్లిని తొక్క తీసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. లేదనుకోండి తొక్క తీయకుండానే క్రష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి మీరు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర మీడియం సైజు ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి 2 వేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, బట్ వెల్లుల్లి మాత్రం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 2-3, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి ఎక్కువ వేసుకోండి. తర్వాత పిడికిడు కరివేపాకు. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. కరివేపాకు వేసాక ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఒక అరకిలో టమోటాలు నేను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోండి, మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకోకండి, మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టమోటాలు వేసాక ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. టమోటాలు వేసిన వెంటనే ఉప్పు వేసుకున్నారు అనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి, అంటే మెత్తబడతాయి అనమాట. అందుకే ముందు ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం. కారం కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి, ఎందుకంటే టమాటోలో పులుపు ఉంటుంది కదండి, కారం కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. సో ఈ మసాలాలన్నీ వేసాక ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకోవాలి. 7 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి టమాటోస్ కొంచెం మెత్తబడ్డాయి కదా. ఇలా గరిటతో కొంచెం ప్రెస్ చేయండి, ఇంకొంచెం మెత్తగా అవుతాయి అనమాట. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుకోండి. 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసాక ఒకసారి కలుపుకొని ఒక అరకప్పు వాటర్ వేసుకోండి. మీకు ముద్దగా ఉండాలనుకుంటే అలాగే వదిలేసేయండి, కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో వాటర్ వేసుకొని ఇలా మళ్ళీ కొంచెం ప్రెస్ చేయండి, మీకు సపోజ్ టమాటా ముక్కలు పెద్ద పెద్దగా కనిపిస్తే. సో ఇలా ప్రెస్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుకోండి. ఒక 3 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అయింది, టమాటోస్ కూడా చక్కగా మెత్తగా కుక్ అయిపోయాయి. సో ఇలా మెత్తగా అయిపోతాయండి నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారనుకోండి. సో అంతేనండి, రెడీ అయిపోయింది tomato curry. చూసారు కదా ఎంత ఈజీ, ఎంత సింపుల్గా ఉందో. అండ్ ఈ tomato curry ఉంటే ఇంకా ఏమీ అక్కర్లేదండి, అన్నం అంతా ఈ టమాటా కర్రీతో కలుపుకొని తినవచ్చు, అంత బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా ఈ tomato curry. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.